అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. కులం కులం ముచ్చట్లతోటి మళ్ళీ వచ్చేసిన నేనైతే ఇవాళ హెడ్లైన్ చూద్దాం పరి. జూబ్లీ హిల్స్ లో మల్లన్న చేసిండు ప్రచారం, దీంతో సోషల్ మీడియాలో అయ్యిండు ఫుల్ ట్రెండింగ్. మునుగోడులో మందు బాబులకు రూల్స్ పెట్టిండు కోమటిరెడ్డి సారు. మరి ఇట్లయితే సర్కారుకి ఆమ్దాన్ ఎట్లా సారు? మూడు కోట్ల ఆస్తిని దానమిచ్చిన ఓ తండ్రి, కొడుకులు పట్టించుకోకనే ఆస్తిని విరాళం. జూబ్లీ హిల్స్ ఎన్నికల ప్రచారం జోరు, మస్తు జోరుగా నడుస్తున్నాయి నామినేషన్ల దాఖలు. అందలమెక్కిన బంగారం, కొండ దిగనంటున్న వెండి. నామినేషన్లు ఏరికోతున్న విద్యా నిఖిల్. ఆప్కారోళ్ళేమో వైన్ షాపులు పెంచి సర్కారుకు పైసలు ఎట్లా కమాయించాలి అని చూస్తుంటే, అదే సర్కారులున్న గీ ఎమ్మెల్యేనేమో రూల్స్ కొత్త కొత్తవి పెడుతున్నాడు కదా. మునుగోడ్ల మందు తాగేటోళ్లకు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది దాకా ఉండాలన్నట్టు గదే. ఆ అది అయ్యే పనే అంటారా సారు? చెప్పురు మీరే. ఆ ఈ ముచ్చట విన్నారు కదా. మునుగోడు నియోజకవర్గంలో వైన్ షాపులను సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల దాకానే నడపల్లట. వైన్ షాపులు ఊరు బయటనే ఉండాలి, ఆన్నే కూర్చొని తాగనీకి సిట్టింగ్ పర్మిషన్ ఇయ్యా. బెల్ట్ షాపులకు మందు అమ్మద్దు, వైన్ షాపుల యజమానులందరూ కలిసి సిండికేట్ వేయొద్దు అనుకుంటా ఈ పాలసీలన్నీ తెలంగాణ వ్యాప్తంగా తీసుకురావాలని ప్రభుత్వాన్ని కోరుతాడట మన ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సారు. పాలమ్మిన, పూలమ్మిన, కాలేజీలు నడిపిన, సక్సెస్ అయినా అని మన మల్లన్న ట్రెండింగ్ డైలాగ్ లెక్కనే గట్లే మల్లన్న ఏం చేసినా ఏం మాట్లాడినా ఫుల్ ట్రెండింగ్ లెక్క వస్తాడు. ఆ ఇయ్యాల కూడా మల్లన్న చేసిన పని తోటి ఫుల్ ట్రెండింగ్ లెక్క వచ్చిండు. ఇంతకు ఆ ముచ్చట ఏందనే కదా, చలో పని చూద్దాం.
ఆ మన మల్లన్న ఏం మాట్లాడినా ఫుల్ ట్రెండింగే ఉంటది కదా. పాలమ్మినా పూలమ్మినా కాలేజీలు నడిపినా సక్సెస్ అయినా అని మల్లన్న ట్రెండింగ్ డైలాగులు మన అందరికి ఎరికే కదా. ఆ ఇప్పుడు సారి చేసిన పనికి కూడా ఫుల్ ట్రెండింగ్ లాగా వచ్చిండుల్లా. అది ఏందా ముచ్చట అంటే జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఎన్నికలు అవుతున్నాయి కదా, ఇక ఆ ఎన్నికల ప్రచారానికి పోయి ఇట్లా సందడి చేసిండు అన్నట్టు. ఆ సూత్తుండ్రా ఆ వాడున్న పిల్లని ఎట్లా ఎత్తుకొని ముద్దాడుతుండు, ఆ కటింగ్ షాప్లకు పోయి ఎట్లా ఏ తీరులో పోతుండు. ఎన్నికల ప్రచారంలో జూబ్లీ హిల్స్ పోయి మన మల్లారెడ్డి సారు ఒక ఆయన కటింగ్ చేసి ఒక ఈ తీరులో సందడి చేసిండు. ఇక ఈ వీడియో తోటి సోషల్ మీడియాలలో ఫుల్ ట్రెండింగ్ వచ్చిండు మన మల్లారెడ్డి సారు.
అయ్యో ఉన్నది వాయే ఉంచుకున్నది వాయే, అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి, ఎంత పని అయిపోయే. ఇయ్యాల కాకపోతే రేపు అయ్యేది కదా. ఎందుకన్నా గంత పని చేసినావు? ఆస్తి మీద గంత ఆపచ్చిన ఎందుకన్నా? కన్నులను చూడనోనికి వాళ్ళ బాగోగులు పట్టించుకోనోనికి కన్నులు సంపాదించిన ఆస్తి మీద అధికారం ఎందుకు ఉండాలి? తండ్రి కొడుకుల ఆస్తి పంచాయతీలా చివరికి ఏమైందో చెప్పుడు కాదు, మీరే చూడుర్రి. ఆ గీ ముచ్చటిన్నారుల్లా. హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలో తన కొడుకు రంజిత్ రెడ్డి ఆస్తి లాక్కొని ఇంటి నుంచి గెంటేసిండట. ఆమె కూతురుకు కట్నం కింద ఇచ్చిన భూమిని సైతం ఆక్రమించిండని ఆవేదన వ్యక్తం చేసిండు మన మాజీ ఎంపీపీ గోలి శ్యామ్ సుందర్ రెడ్డి. తన సొంత ఇంటిని తన భార్య పేరు మీద రాయమని భూమిని సైతం గుంజుకున్నాడట. అదేందని అడిగితే తన మీద దాడి కూడా చేసిండట. ఇక ఈ క్రమంలోనే తనకున్న ఆరు ఎకరాల భూమిలా మూడు ఎకరాలను ప్రభుత్వానికి ఇవ్వాలని నిర్ణయించుకున్నట. హనుమకొండ కలెక్టర్ స్నేహ షరూప్కు కూడా తెలిపిండట. ఆ ఆ జాగల చనిపోయిన తన భార్య వసంత పేరు మీద ఓ భవనం నిర్మించాలని, తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేసిన వాళ్ళందరికీ ఇదొక గుణపాఠం కావాలని శ్యామ్ సుందర్ రెడ్డి కోరుకుంటున్నాడట. జూబ్లీ హిల్స్ ఎన్నికల ప్రచారం మస్తు జోరుగా నడుస్తోంది. అటు కారు పార్టీ ఖచ్చితంగా మాదే గెలుపని డంక బజాయించి చెప్తుంటే, ఇక సర్కార్లున్న ఎట్లయినా సరే ఆ సీటు మనకే ప్రెస్టేజ్ అని కాంగ్రెస్ కూడా ప్రయత్నం చేస్తోంది. ఇక బీజేపీకి లంకలి దీపక్ రెడ్డి పేరును ప్రకటించింది. ఇక అదట్లుంటే నిన్న నామినేషన్ వేసుడు సురువైంది కదా. ఆ పదకొండు మంది వేస్తే ఇయ్యాల కూడా పదకొండు నామినేషన్లు వేసిర్రు. ఇక మొత్తం మీద జూబ్లీ హిల్స్ ల కారు పార్టీ దూకుడైతే జోరు మీద కనబడుతుంది. ఎట్లా జరుగుతున్నాయో చాలా చూద్దాం పరి. ఆ జూబ్లీ హిల్స్ ఎన్నికల ప్రచారం మస్తు జోరుగా నడుస్తుంది కదా. మాగంటి గోపీనాథ్ గత ఆనవాయితీ ప్రకారం నామినేషన్ ముందు జూబ్లీ హిల్స్ పెద్దమ్మ గుళ్ళ దర్శనం చేసుకుందట మాగంటి సునీత గోపీనాథ్. ఆ అయితే ఇవాళ షేక్పేట్ తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ వేసింది మాగంటి సునీత. ఆమెతో పాటు కార్యాలయానికి ఎమ్మెల్యేలు KTR, తలసాని యాదవ్, పద్మారావు గౌడ్, బీఆర్ఎస్ నాయకులు విష్ణువర్ధన్ అందరూ హాజరయ్యారట. ఇక అట్లనే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక బీజేపీ అభ్యర్థిగా లంకల దీపక్ రెడ్డిని కూడా ప్రకటించిందట అధిష్టానం.
దగ్గర దగ్గర నాలుగైదేళ్ల కింద మా అమ్మ ఎప్పని చెప్పిందుల్లా, బంగారం రేటు తక్కువ ఉన్నది, తక్కువ ఉన్నప్పుడే కొనుక్కో, రెండు తులాలు కొనుక్కో అని చెప్పింది. ఏహే ఆగే రెండేళ్ళు కొంటా అని చెప్పిన. వాయవ్వో ఇదేమో నన్ను ఎక్కిరించినట్టే ఎత్తుంది కదా, అందుకుందామని చూస్తే ఆకాశం లెక్కి కూర్చున్నది పో.
దేశంలో బంగారం వెండి ధరలు బగ్గుమంటున్నాయి, ముట్టుకుంటున్నాయి. రోజు రోజుకు పరుగులు పెడుతున్నట్టే ఉన్నది. నిన్న ఏకంగా తులం బంగారం ఒక లక్ష ముప్పై వేల వరకు పోయింది. బంగారం వెండి ధరలను చూస్తే సామాన్యులు కూడా కొనలేని పరిస్థితి ఉంది. తాజాగా అక్టోబర్ పదిహేనున దేశంలోనే బంగారం వెండి ధరలు గిట్లున్నాయి. ఇక ఢిల్లీలోనైతే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల ఐదు వందల పది రూపాయలు ఉన్నదట. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధరనైతే ఒక లక్ష పదిహేడు వేల ఎనిమిది వందల పది రూపాయలు ఉందట.
ఇక హైదరాబాద్ విజయవాడల ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల మూడు వందల అరవై రూపాయలు ఉందట. ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఒక లక్ష పదిహేడు వేల ఆరు వందల అరవై ఉందట. ఇక గీ రకంగా బంగారం ధరలు పెరిగినాక సామాన్యులు ఏడగొంటారు సారు. మూడు రోజుల సంధి వార్తలు ఎప్పటికీ మా విద్య అత్తనే లేదు. ఎందుకు, ఏంది, ఏమైందంటే జ్వరం వచ్చింది అంటుంది. అసలు నిజంగానే జ్వరం వచ్చిందా, అన్ని నాటకాలు కొడుతుందా? చలో పారు చూద్దాం.
నిక్కి, ఆధార్ కార్డు తీసుకున్నాం కదా, పాన్ కార్డు తీసుకున్నాం, బ్యాంక్ పాస్బుక్ తీసుకున్నాం, డెబిట్ కార్డు తీసుకున్నాం, అన్నీ తీసుకున్నట్టే కదా.
తీసుకున్నాం, పాస్బుక్
ఇక
ఓ విద్య, ఓ విద్య,
మనం అన్నీ తీసుకున్నట్టే కదా.
అన్నీ తీసుకున్నాం.
అగో సప్పుడు అయ్యేది, కుయ్యమనేది కుట్టుకుమనేది.
ఇక ఓవుడే, ఇక ఓవుడే.
పోదామా? ఫో ఆయన ఫోటోలు తీసుకున్నా అక్క.
ఏ ఏమైంది, వార్తలు ఎప్పటికి రాక ఏడ బాతకారి కొడుతున్నావు?
ఫోటోలు ఒకటి మర్చిపోయినాం కదా, ఫోటోలు
ఫోటోలు అయిపోయింది, ఇవే ఇక పోదాం.
అంతే. పోదాం.
నేను అనుకుంటూనే ఉన్నా జ్వరం లేదు మన్ను లేదు, పని తప్పించుకునే ముఖం దానివని నాకెరికే. అయినా గింతగానో వరుతుంటే నీ సదురుడు నీకే ఉంది.
ఏ ఆమె ఒర్రుడు పట్టించుకోకు, మన పని కానియాలి ఫస్ట్. ఆమె ఒర్రుడు రోజు ఉండేది. ఫస్ట్ అన్ని తీసుకున్నాం కదా, అన్ని తీసుకున్నాం.
అన్నీ తీసుకున్నాం, పోవుడే వేసుడే
ఆ ఒర్రుట్ల మనవాడ ఎప్పుడు ఒర్రుడే అట్లా కూర్చొని.
ఏడికి తయారయ్యర్రు? ఆ తగిలించుకున్నావా అన్ని కూడా? పని దిక్కులేని వాళ్ళంతా ఒక దగ్గరనే కూడిర్రమ్మా, ఇంతకెటు తయారయ్యర్రు?
ఏయ్, నేను ఎమ్మెల్యేనైతా, జూబ్లీహిల్స్ ఎన్నికలు ఉన్నాయి కదా, నామినేషన్ ఏనికి పోతున్నాం ఇవాళ మేమిద్దరం.
చీ ఆపురి, మీ ఇద్దరు ఓవర్ యాక్షన్. మింగ మెతుకులేదు గాని మీసాలకు సంపెంగ నూనె కావాలన్నారట మీ అసంటోళ్ళే. గట్లే ఉంది మీ కథ కూడా.
ఏ కావేరి, మమ్మల్ని తక్కువ అంచనా ఏక చెప్తున్నా, మంచిగా ఉండదు. మాకేం తక్కువ, మాకు కూడా అన్యాయం జరిగింది, మేము కూడా నామినేషన్ ఏనికి పోతున్నాం చూడు, వేసత్తాం.
వేసేస్తాం,
అది వేరు ఇది వేరు. వాళ్ళను సర్కారు మోసం చేసిందని రీజనల్ రింగ్ రోడ్డు అలైన్మెంట్ల అడ్డగోలు మార్పులు చేసి మా రైతుల జీవితాలను సర్కారు అడ్డుకుంటుందని రెండు వందల మంది రైతులు నామినేషన్ వేస్తామని అన్నారు. గంతే కదా, ఇంకెయ్యలేదు కదా.
అవును, ఆ రెండు వందల మంది నామినేషన్ వేస్తేంది ఏకపోతేంది, మాకు అన్యాయం జరిగింది, మేము నామినేషన్ ఏనికి పోతున్నాం గంతే.
పోతున్నాం
ఏ సత్తం చూడు, మేము కూడా సర్కార్కి వ్యతిరేకంగా నామినేషన్ ఏ సత్తం.
అవునా, వాళ్ళంటే తేత్తరు, వాళ్ళకంటే అన్యాయం జరిగింది కాబట్టి. మీకెట్లా అన్యాయమైంది? సర్కారు మీకేం అన్యాయం చేసింది? ఇంతకు మీకు జరిగిన అన్యాయం ఏందో చెప్పురి.
ఆ అట్లా అడిగినావు మంచిగున్నది, చెప్తా నేను. వంద శాతం రైతులకు రుణమాఫీ అని చెప్పిండు కదా, చెప్పుకుంటుండు కదా, మాకు కాలేదు. సర్కార్ గద్దెనెక్కినాక వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు అన్నాడు కదా, అయిందా?
అన్నాడు. కాలే
కాలేదు. మహాలక్ష్మి పథకం అన్నాడు, రెండు వేల ఐదు వందలు అన్నాడు, ఇచ్చిండా?
ఇయ్యలే,
ఇయ్యలేడు. మేం సర్కార్కి వ్యతిరేకంగా నిరసన తెలిపేటందుకు నామినేషన్ ఏ సత్తం, అంతేనా కాదా నీకు?
వేసచ్చుడే.
సరే, నీకంటే ఇన్ని ముచ్చట్లున్నాయి, మరి తమ్ముడు ఎందుకు నామినేషన్ వేసేటానికి వస్తుండో గది చెప్పు ముందుగాల.
నేనా అక్క? నాదా ముచ్చట?
ఏ చల్ ఆగు, నీకే ముచ్చట తెలియదు, దానికి చెప్తావేంది ఇంకా.
అయితే
అయితే వీని ముచ్చట ఏంటిదంటే, లగ్గం అయ్యింది కానీ కళ్యాణ లక్ష్మి రాలే, తులం బంగారం రాలే, చదువుకున్న పోరగాళ్ళకు స్కూటీలు ఇస్తామన్నారు కదా, వీని తమ్ముడు చదువుకున్నాడు, ఆయనకి రాలేదు. వీని ముసల్దానికి పెన్షన్ అత్తలేదు వీళ్ళ నాయనమ్మకి.
ఓ ఇక ఆపుర్రి మీ చిట్ట. అయినా మీరు గిప్పుడు నామినేషన్లు ఎత్తే ఎవరికి ఎరుకుంటది, ఏం ఎరుకుంటది?
ఏ ఏం తెలుస్తుంది కాదు, సర్కార్కి ఓ ఆలోచన చేస్తారు. సర్కార్కి మేము నిరసన తెలుపుతున్నామని తెలుపుతాం. ఖచ్చితంగా నామినేషన్ వేస్తాం. జూబ్లీ హిల్స్ లో రేపు నామినేషన్ ఏనికి పోతున్నాం, ఏ చూపిస్తాం. చల్ నడప.